Hello guys, welcome back to our channel Dhanwin Experiments and Vlogs. Sankranti holidays అప్పుడు నేను ఏం చేస్తున్నాను చూడండి. మీకోసం నాటుకోడి తెచ్చాను. కోయ్ కోయ్ కోని కోయ్. యాక్చువల్లీ ఈ కోడికి ఒక స్టోరీ ఉంది, మీకు చెప్తాను. త్రీ డేస్ నుంచి ఈ కోడి నన్నే చూస్తుంది, అందుకే మా డాడీకి చెప్పాను. మా డాడీ కోడిని పట్టుకొని ఫెదర్స్ తీసేసి మసాలా అంటించి నాకు ఇచ్చేసాడు. నేను కోడిని తీసుకొచ్చి మంచి మంట పెట్టి కోడి ఇదేంటి మంట పైన అయితే పెట్టాను. హైదరాబాద్లో మనం చికెన్ తెచ్చుకొని ప్యాన్ పైన వేసి మనం అయితే వండుకొని రోటీన్ అనిపించింది నాకు. అలా వండుకొని తింటుంటే నాకు చాలా రోటీన్ అనిపించింది, అందుకే ఇలా చేసి తినాలనిపించింది. ఈ యొక్క కోడి కోసం మా అక్క, మా తమ్ముడు, నేను, మా అన్నయ్య అందరం వెయిట్ చేస్తున్నాం. చూడండి గైస్, బార్బిక్యూ నేషన్లో ఎలాంటి ఎలా అయితే మనకి డిజైన్ ఉందో అలా వచ్చింది చూడండి. దీన్ని ఫుల్గా వన్ అవర్ కాల్చుకొని దీన్ని ఈక్వల్గా రొటేట్ చేస్తే మంచిగా ఫ్రై అయింది. వన్ అవర్ వరకు టైం వేస్ట్ అని మేమందరం ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నాం. టైం అయితే అప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయింది. ఒక సైడ్ చలి, అందరం వెయిటింగ్ ఇంకెప్పుడు అయిద్దా అని. చూస్తుంటే నాకు నోట్లో నుంచి నీరు నీళ్ళు కారిపోతున్నాయి. ఈ కోడిని చూస్తుంటే నాకు ఒక పాట పాడాలనిపించింది, పాడతాను చూడండి. వినండి వినండి, నేను పాడుతున్నాను చూడండి. ఎర కోయ్ కోయ్ కోయా కోయ్ కోయ్ కోని కోయ్ ఏం కోడి నాటుకోడి కొయ్యారే కోయ్ కోయ్ కోయా మామారి మామా మామ కోయ్. ఈ కో ఈ పాట పాడుకుంటే ఈ కోడిని చూస్తుంటే నా కడుపు ఆల్రెడీ నిండిపోయింది ఫ్రెండ్స్. చూడండి మా అన్నయ్య అన్నయ్య ఇంకెంతసేపు రా అంటాడు. ఈరోజు ఆఫ్టర్నూన్ మొత్తం కైట్ ఎగిరేసి ఈవినింగ్ ఇలా కోడిని కాల్చుకొని తింటున్నాం. ఈ రోజులు మా చిన్న డాడీ ఇది నా కోసమే పెంచినట్టుండు. చూడండి గైస్, భలే ఉంది, సూపర్. చూడండి గైస్ మంట. ఈసారి ఎప్పుడైనా మీరు ఊరు వెళ్ళినప్పుడు మీ ఫ్యామిలీతో అన్న ఇది ట్రై చేయండి, ఒక్కసారి అన్నా ట్రై చేయండి, బాగుంటుంది. చలికాలంలో అయితే ట్రై చేయండి, భలే ఫ్రై అయ్యిద్ది. ఈ సంక్రాంతికి మంచిగా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. చూడండి, ఒక సైడ్ కైట్స్, ఇంకో సైడ్ చికెన్, ఇంకో సైడ్ మంట. చూడండి మేమైతే ఆయిల్ రాస్తున్నాం మంచిగా ఉడకటానికి. చూడండి చూడండి, మంట భలే ఉరికింది, భలే ఫ్రై అవుతుంది. చూడండి చూడండి గైస్, రొటేట్ చేస్తున్నాం. మీకు భలే అనిపిస్తే కింద కామెంట్ చేయండి. హైదరాబాద్లో అయితే గైస్ ఇది తయారు చేయడం కష్టం, ఎందుకంటే పల్లెటూరులోనే ఇలా మంట పెట్టుకోవచ్చు. ఇంకా కోళ్ళు కూడా తిరుగుతూ ఉంటాయి ఎక్కడ కావాలంటే అక్కడ. చూడండి గైస్. సో గైస్ చూడండి ఎంత ఉందో, భలే ఉంది. చూడండి గైస్, చూడండి గైస్ గోల్డ్ కలర్లో ఎలా ఉందో. మా డాడీ ఇప్పుడు కట్ చేసి ఇస్తాడు, మేము తింటామే ఇంకా. చూడండి గైస్, భలే ఫ్రై అయింది. డాడీ కట్ చేయి, కట్ చేయి, కోడిని కట్ చేయి, కట్ చేయి. సో గైస్ ఇంకా మా డాడీ కట్ చేసి ఇస్తాడు, మేము తినేసి పండుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చిందంటే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, bye. Happy Sankranti to all.